Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అండి, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. ఇవాళ మనం నరాల గురించి డిస్కస్ చేద్దాం. ఎలా హోమియోపతి నరాల ప్రాబ్లమ్స్కి, నరాల వీక్నెస్ ప్రాబ్లమ్స్కి బెనిఫిషియల్ ఉంటుంది అనేసి. సో మనము ఎవ్రీ టైం డిస్కస్ చేస్తాం నరాల్ని ఎట్లా స్ట్రాంగ్ చేసుకోవాలి, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే కూడా నరాల బలహీనత ఎలా వస్తుంది అనేసి. మన దగ్గర ఒక పేషెంట్ వాళ్ళ బాబు వచ్చింది. ఏమనేసి, మా నాయనకి చాలా నరాల ప్రాబ్లం అవుతుంది, చేతులు లాగుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి అనేసి. సో మనము మొత్తం కేసు తీసుకున్నాము. ఆ పేషెంట్ ఏజ్ ఏమో వచ్చేసి ఎయిటీ ప్లస్ ఉండే అండ్ చాలా బాధపడుతుండే పేషెంట్. పేషెంట్ కండిషన్ ఎట్లుండే అంటే అసలు చేతులు సరిగా లేపడానికి రాకపోవడం, కాళ్ళు సరిగా నడవడానికి రాకపోవడం, ఆ కండిషన్లో ఉండే పేషెంట్. పేషెంట్కి డయాబెటీస్ హిస్టరీ ఉండే, ప్లస్ ఏజ్ కూడా ఎక్కువ ఉండే, దానివల్ల నరాలు వీక్ అయిపోవడం. మళ్ళీ మైలిన్ షీత్ అనేసి ఒక షీట్ ఉంటుంది మన నరాల మీద. మన మైలిన్ షీత్ కూడా ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుంది అప్పుడు కూడా మనకు నరాల ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఏమైందంటే ఈ పేషెంట్కి మైలిన్ షీత్ కూడా డ్యామేజ్ అయింది, విటమిన్ బి ట్వెల్వ్ది డెఫిషియన్సీ ఉండే. అయితే మనం హోమియోపతిలో అయితే మొత్తం హోలిస్టిక్ ట్రీట్మెంట్ తీసుకుంటాం కాబట్టి మనము మొత్తం కేసు డీటెయిల్లో తీసుకున్నాము. అప్పుడు ఏం తెలిసిందంటే ఈ పేషెంట్ ఒక వార్ వెటరన్ ఉండే, ఆర్మీ కోసం పనిచేస్తుండే అండ్ ఇండియా ఫేస్ చేసిన వార్స్లో కూడా ఫైట్ చేసింది. దాని తర్వాత ఏమైంది, పిల్లలు పెద్దగా అయిపోయినరు, పిల్లలు బయటికి వెళ్ళిపోయినారు అనమాట. అండ్ దాంతోపాటు మెడ నొప్పి, వీపులో నొప్పి, నడుము నొప్పి, మోకాలు నొప్పులు, పాదాల కింద మంటలు, చేతుల్లో మంటలు, ఇవన్నీ ఉండే. చేతుల్లో తిమ్మిర్లు రావడం, కాళ్ళల్లో తిమ్మిర్లు రావడం, ఎట్ సైడ్ పడుకుంటే అటు సైడ్ ఏమో తిమ్మిర్లు రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఉండే పేషెంట్కి నరాలకి సంబంధించి. ప్లస్ డయాబెటిక్ కూడా ఉండే. సో డయాబెటీస్ వల్ల కూడా నరాలు డ్యామేజ్ అయ్యేది మనం చూస్తాం. అయితే మనం ఈ పేషెంట్కి మందులు ఇచ్చినాము బేస్డ్ అపాన్ సిమ్టమ్స్, వాళ్ళ బాబు చెప్పే సిమ్టమ్స్ని బట్టి మందులు ఇచ్చినాము. దాని తర్వాత ఏమైందంటే ఆ పేషెంట్కి కొద్దిగా బెటర్ ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడే మనం సిమ్టమ్స్ అన్ని నరాల వీక్నెస్వి డిస్కస్ చేద్దాం. ఈ పేషెంట్కి జర బెటర్ ఫీలింగ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ విజిట్లో పేషెంటే క్లినిక్కి వచ్చిండ్రు. వచ్చి నేను పర్సనల్గా మాట్లాడతాను డాక్టర్ తోట అనేసి అన్నారు. ఆ పేషెంట్ ఏమన్నారంటే, నేను ఇంతకుముందు హోమియోపతి తీసుకున్నా, చిన్నప్పటి నుంచి హోమియోపతి వాడుతున్నాను, నాకు తెలుసు మీరు మైండ్కి కూడా అన్నీ కన్సిడర్ చేసి ఇస్తారు అనేసి చెప్పిండ్రు. అయితే మనం ఆల్రెడీ సిమ్టమ్స్ అయితే నోట్ డౌన్ చేసుకున్నాం. ఇప్పుడు మనం పేషెంట్ని అడిగినాం, మీకు ఏం స్ట్రెస్ ఉంది అంటే, ఆయన ఏమన్నాడంటే, నా కొడుకు కోడళ్ళు నాకు సరిగా చూసుకుంటలేరు, మా మిస్సెస్ ఏమో చనిపోయింది, మాది లవ్ మ్యారేజ్ ఉండే ఆ కాలంలో, ఆమె చనిపోయినప్పటి నుంచి నాకు ఒక ఒంటరితనం లాగా అయిపోయింది, పిల్లలేమో అక్కడ పిలుస్తారు కానీ నాకు నా దేశంలోనే ఉండాలని ఉంది అనేసి అన్నాడు. అయితే ఓకే అనేసి అడిగినాం మనం. అయితే మనం ఇంకోటి అడిగినాం, మీకు ఎటువంటి కళలు వస్తాయని అడిగినాం. అయితే ఆ పేషెంట్ ఏమన్నాడంటే, నాకు మొత్తం నా కలలో నేను పడుకొని లేచినప్పుడు, ఇది కూడా కలలోనే అవుతుంది మళ్ళీ, పడుకొని లేచినప్పుడు కూడా మొత్తం మోషన్సే కనిపిస్తున్నాయి, నేను బయటికి పోతే కూడా మోషన్సే కనిపిస్తున్నాయి, నాకు అట్లా అయిపోయింది. ఎందుకంటే నేను అడిగాను, సో మనం కోరిలేట్ చేసి అడిగినాం, మీకు ఎటువంటి ఫీలింగ్ వస్తుందా, మీకు అసలు అన్వాంటెడ్ మన మీరు అన్వాంటెడ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అంటే, అవును నాకు అట్లనే అనిపిస్తుంది, నాకు చాయ్ కూడా సరిగా చేసి ఇవ్వరు, నాకు అసలు సరిగా చూసుకుంటలేరు అని ఆయన ఫీలింగ్ కూడా ఉండే, ఆయనకు అట్లా అనిపిస్తుండే. సో బేస్డ్ అపాన్ that మనం హోమియోపతి మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసినాము. చాలా వరకు బెటర్ అయిపోయింది కండిషన్ ఆ పేషెంట్ది. అండ్ ఇట్లా నరాల వీక్నెస్కి హోమియోపతిలో మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. So cervical spondylosis, lumbar spondylosis, లేదంటే డయాబెటిక్ neuropathy, ఇవన్నీ నరాలకి సంబంధించిన కండిషన్సే. షుగర్ వ్యాధి ఉంటే కూడా నరాల ప్రాబ్లం రావచ్చు పేషెంట్లకు. సో మీకు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీరు మనకు రెఫర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.